Audio Jungle. Audio Jungle.
Hi, this is Priya. Welcome to జాతీయ భూమి న్యూస్. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణంలో మున్నూరు కాపులు ఐకమత్యంతో పోరాడి తమ హక్కులను సాధించుకోవాలి. మున్నూరు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పొనుగంటి మల్లయ్య మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళన కరపత్రం ఆవిష్కరణ. మున్నూరు కాపులు పార్టీలకు అతీతంగా ఐకమత్యంతో పోరాడి తమ హక్కులను సాధించుకోవాలి అని మున్నూరు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పొనగంటి మల్లయ్య అన్నారు. గురువారం జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని దుబ్బ మల్లన్న ఆలయం ఆవరణలో కరపత్ర ఆవిష్కరణ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పొనగంటి మల్లయ్య, సింగిల్ విండో అధ్యక్షులు పొనగంటి సంపత్, బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి ఆకుల రాజేందర్, మున్నూరు కాపు జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి ఏబూసి శ్రీనివాసులు మాట్లాడారు. కులపరంగా రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మున్నూరులో కాపులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోయారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సెప్టెంబర్ ఒకటి ఆదివారం మున్సిపల్ పరిధిలోని మల్లికార్జున దేవాలయ ఆవరణలో మున్నూరు కాపుకుల బాంధవుల ఆత్మీయ సమ్మేళనం, వనభోజనాల మహోత్సవం నిర్వహించబడునని, కాబట్టి జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండలంలోని మున్నూరు కాపు కుల బాంధవులందరూ సకుటుంబ సమేతంగా వనభోజనాలకు రావాలి అని వారు పిలుపునిచ్చారు. మల్లన్న పట్నాలు వేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, స్వరూప హరిశంకర్ విచ్చేయుచున్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త ఆకుల రాజయ్య, కౌన్సిలర్ పొనగంటి రాము, మున్నూరు కాపు నాయకులు పుష్పల రాజారాం, తోట లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ కార్యక్రమానికి మున్నూరు కాపు కుల పెద్దలకు, నాయకులకు, మరి సోదర సోదరీమణులందరికీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఆ రోజున పెద్ద ఎత్తున మరి ఎక్కడైతే మున్నూరు కాపు సోదరులు సోదరిమణులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మరి మూడు మండలాలకు వెళ్ళి పెద్ద ఎత్తున రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న మన కుల పెద్దలు మరి ఎవరైతే నాయకత్వం వహిస్తూ ఉన్నారో గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఆ రోజు మరి వారు వస్తూ ఉన్నారు. అలాగే ఆది శ్రీనివాస్ గారు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విప్ వేములవాడ ఎమ్మెల్యే గారు వారిని కూడా ఆహ్వానించడం జరిగింది, వారు కూడా వస్తూ ఉన్నారు. అలాగే కరీంనగర్ ఆ గంగుల కమలాకర్ గారు కరీంనగర్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు వారిని కూడా మేము కుల పెద్దలు అందరం కూడా కోరడం జరిగింది. అలాగే మన కుల పెద్దలు మాజీ ఎమ్మెల్యేలు సోమారపు సత్యనారాయణ కావచ్చు, పుట్ట మదన్న కావచ్చు, కోరుకంటి చంద్రన్న కావచ్చు, మరి ఇతరత్ర పెద్దలు కూడా చల్లా హరిశంకర్ స్వరూప గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ కరీంనగర్ వాళ్ళను కూడా మరి అందరం కూడా మేము ఆహ్వానం చెప్పడం జరిగింది. మన కుల పెద్దలు అందరూ వస్తారు కనుక మనం ఒక ఐక్యతతో ఉండి మన అందరం పెద్ద ఎత్తున హాజరు చేసుకొని మన అందరం కూడా మన ఐక్యతను, మన కుల బలాన్ని కూడా మరి చాటుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఆ రోజు మరి మన ఇంటింటికి అందరు కూడా బయలుదేరి వస్తే ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మేము ఒకటే కోరుతా ఉన్నాం, తప్పకుండా మీరు అందరు కూడా ఆ కార్యక్రమానికి వచ్చి మరి విజయవంతం చేయాలని చెప్పి మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
జై. సామాజికంగా, రాజకీయంగా మున్నూరు కాపులు వెనుకబడి పోయిలనేది చాలా స్పష్టం. సమాజంలో, రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఈ కులపరంగా చూసినట్లయితే మున్నూరు కాపుల సంఖ్య అత్యధికం. కానీ ఈ మున్నూరు కాపుల మధ్య ఐక్యత లేకపోవడం వల్లనే ఈ ఈ ఈ రాజకీయంగా, ఆర్థిక ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిపోతున్నాం అనే అనేటువంటి అనే విషయాన్ని గ్రహించి మున్నూరు కాపులు ఐక్యంగా ఉండడం కొరకు ఈ మా కుల పెద్దలందరూ కలిసి ఈ ఇక్కడ ఈ దుబ్బమల్లన్న ఆలయంలో ఆత్మీయ మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనాన్ని సెప్టెంబర్ ఫస్ట్ ఆదివారం నాడు పెట్టడం జరిగింది. వీణవంక, కమలాపూ వీణవంక, జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాల్లో ఉన్నటువంటి మున్నూరు కాపు కోదరు సోదరులు, కుల సోదరులందరూ ప్రతి ఇంటి నుంచి తప్పనిసరి ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసి విచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను.
కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ వచ్చే నెల ఫస్ట్ తారీఖు వచ్చే ఆదివారం రోజున మన ఆత్మీయ సమ్మేళనం మరియు వనభోజన కార్యక్రమం దుబ్బమల్లన్న ఆవరణలో మన కుల పెద్దలు కొంతమంది కలిసి నిర్ణయించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా బండి సంజయ్ అన్న గారు మరియు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు, అదేవిధంగా ఇంకా కొంతమంది ముఖ్యులు రా రావడం జరుగుతుంది. ఈ కుల మీటింగ్ను, వనభోజన కార్యక్రమాన్ని, ఆత్మీయ సమ్మేళనం భారీ ఎత్తున ప్రతి కుటుంబం నుండి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి భారీ ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఏంటి?
ఏదున్నా.